హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు భారీ good news, higher pension pay orders. Last time అయితే ఇరవై రెండు వేల మందికి హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇప్పుడు మరింత మందికి ఈ పే ఆర్డర్లు అయితే జారీ చేశారు. ఆ వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. E P S ninety five pension scheme ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి త్వరలోనే పెన్షన్ పే ఆర్డర్లు అందించేందుకు ఈపీఎఫ్ఓ కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుసారం ఇప్పటికీ ఉద్యోగుల నుంచి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన అప్లికేషన్ను తీసుకున్నారు. వీరిలో చాలామందికి పెన్షన్ పే ఆర్డర్లు లభిస్తున్నాయి. గతంలో పార్లమెంటులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి సభ్యులకు పెన్షన్ పే ఆర్డర్లను అందజేసినట్లు పేర్కొన్నారు. నిజానికి హయ్యర్ పెన్షన్ కోసం అర్హులైన ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించి ఈపీఎఫ్ఓ పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తుంది. ఇందులో ఒకటి ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులు లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులుగా విడదీసి నిబంధనలను తయారు చేశారు. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు వీరు ఈపీఎస్ నైంటీ ఫైవ్ సభ్యులుగా ఉన్నప్పుడు వారి పనిచేసే కంపెనీతో కలిసి పేరా లెవెన్ కింద జాయింట్ ఆప్షన్ అందించారు. వీరు ఈపీఎఫ్ఓ దగ్గర హయ్యర్ పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగుల కోసం పేరా లెవెన్ త్రీ కింద జాయింట్ ఆప్షన్ వినియోగించుకోలేదు. వీరు ఈ పెన్షన్కు అర్హులు కారు. అయితే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్టంగా పదిహేను వేలపై మాత్రమే లెక్కిస్తారు, పూర్తి జీతంపై లెక్కించరు. మీరు ఆన్లైన్ ద్వారా హయ్యర్ పెన్షన్కు అర్హులు అవుతారో లేదో చెక్ చేసుకోవచ్చు. అనంతరం జాయింట్ ఆప్షన్ ఫామ్ దాఖలు చేయడం ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవచ్చు. Thank you for watching this video.